పెరుగు రెగ్యులర్గా తీసుకోవటం వలన ఎలాంటి ఉపయోగాలు ఉన్నాయి, పెరుగు తీసుకోవటం వల్ల ఏమైనా నష్టాలు కూడా ఉన్నాయా, పెరుగు మనం వాడే పద్ధతిలో ఏమన్నా రాంగ్ పద్ధతులు పాటిస్తున్నామా, ఏ టైంలో పెరుగు తీసుకుంటే మంచిది, ఎప్పుడెప్పుడు పెరుగు తీసుకోకూడదు అనే టాపిక్ గురించి మనం ఈరోజు మాట్లాడదాం. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని అప్డేట్స్ కోసం. సో మనం ఈరోజు టాపిక్లోకి వెళ్ళిపోతే యాక్చువల్గా పెరుగు అనేది మన ఇండియన్స్కి ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండే ఆహారంలో ఒకటని చెప్పొచ్చు. ఇంకొకటి మనకి తెలిసిన ఆరోగ్యకరమైన ఆహారాలు మనం మెయిన్గా చెప్పుకుంటే ఫస్ట్ ప్లేస్లో పెరుగు అనేది మనకి ఎప్పుడైనా ఉంటుంది. సో పెరుగు అనేది మన ఇండియన్ కల్చర్లో ఒక భాగం అయిపోయింది కదా. మనం ఈ పెరుగుని కరెక్ట్ పద్ధతిలోనే వాడుతున్నామా, ఎలా వాడుకోవాలి అనే విషయానికి వస్తే ఫస్ట్ మనం ఏంటి అంటే పెరుగు వల్ల యూజెస్ ఏంటి అనేది తెలుసుకుందాం. మనకి పెరుగు వల్ల ఉపయోగాలు ఏంటి అంటే మనకి health పరంగా మాత్రమే కాకుండా మనకి కాస్మెటిక్ పరంగా లైక్ మనకు స్కిన్ కేర్ కానీ హెయిర్ కేర్ కానీ పెరుగు చాలా యూజ్ అవుతుందన్నమాట. లైక్ ఎలా అంటే పెరుగు అనేది మీరు డైరెక్ట్గా మీ స్కాల్ప్కి అంటే తలకి డైరెక్ట్గా అప్లై చేసుకోవచ్చు, ప్యాక్స్ రూపంలో అప్లై చేసుకోవచ్చు. దానివల్ల ఏంటి అంటే హెయిర్ స్ట్రెంథనింగ్ అవటమే కాకుండా హెయిర్ కొంచెం షైనీగా అవుతుంది, సిల్కీగా అవుతుంది. ప్లస్ ఏంటి అంటే డాండ్రఫ్, ఇందులో ప్రోబయోటిక్స్ ఉంటాయి కాబట్టి డాండ్రఫ్ కానీ ఇంకా హెయిర్ ఫాలికల్స్ ఇన్ఫెక్షన్స్ కానీ వచ్చే ఛాన్సెస్ పెరుగు రెగ్యులర్గా తలకి ప్యాకింగ్ చేసుకోవటం వల్ల ఉండదన్నమాట. నెక్స్ట్ ఏంటి అంటే స్కిన్ కేర్ విషయానికి వస్తే మీరు ఫేస్కి అప్లై చేసుకునే న్యాచురల్ వాటిలలో మెయిన్గా ఏంటి అంటే పెరుగు. పెరుగు పసుపుతో కలిపి మీరు అప్లై చేసుకుంటే ఫేస్ మీద ఉన్న పిగ్మెంటేషన్స్ పోవటమే కాకుండా స్కిన్ హెల్దీగా తయారవుతుంది అనమాట. సో పెరుగు మీరు ఇలా కాస్మెటిక్ పర్పస్గా స్కిన్ అండ్ హెయిర్ కేర్కి యూస్ చేసుకోవచ్చు. ఇంకొకటి health విషయానికి వస్తే ఏంటి అంటే మనం రెగ్యులర్గా పెరుగు తీసుకోవటం వలన పెరుగులో ప్రోబయోటిక్స్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి మనకి మనకి గట్ బ్యాక్టీరియా, హెల్దీ బ్యాక్టీరియా అనేది పెరుగుతాయి అన్నమాట. ఈ హెల్దీ బ్యాక్టీరియా పెరగటం వలన మనకి స్మాల్ ఇంటెస్టైన్లో అంటే ప్రేగులలో, చిన్న ప్రేగులో మనకి లాక్టిక్ యాసిడ్ లెవెల్స్ అనేది మెయింటైన్ అయ్యి మనకి కొత్త కొత్త ఇన్ఫెక్షన్స్ కానీ స్టమక్ అప్సెట్ కానీ అవ్వకుండా ఉండటానికి ఈ పెరుగు చాలా యూజ్ అవుతుంది అనమాట. అలాగే దీని ప్రోబయోటిక్ ప్రాపర్టీస్ ఉండటం వలన మనకి వెజైనల్ ఇన్ఫెక్షన్స్ కానీ యూరిన్ ఇన్ఫెక్షన్స్ కానీ ఫ్రీక్వెంట్గా రాకుండా ఉంటాయి. చాలామంది ఏమనుకుంటారు అంటే మనము పెరుగు తినటం వల్ల వైట్ డిశ్చార్జ్ అవుతుందని చాలామంది అనుకుంటారు. ఇది మనం యాక్చువల్గా మనం ముందు వీడియోస్లో కూడా డిస్కస్ చేసాము. యాక్చువల్గా పెరుగులో ప్రోబయోటిక్ ఉంటాయి కాబట్టి మనకి హెల్తీ బ్యాక్టీరియాని వెజైనల్ ఏరియాలో ఇంప్రూవ్ అవ్వటం వల్ల మనకు అది ప్రొటెక్షన్ లాగా పనిచేసి కొత్త కొత్త ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటుందన్నమాట. సో పెరుగు అనేది మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా కానీ, పేగులకి ఇన్ఫెక్షన్ రాకుండా కానీ, యూరిన్ ఇన్ఫెక్షన్స్, వెజైనల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉండటానికి చాలా యూజ్ అవుతుంది అనమాట. నెక్స్ట్ ఏంటి అంటే ఈ పెరుగు షుగర్, హై షుగర్స్ ఉన్న వాళ్ళకి అంటే డయాబెటిక్ పేషెంట్స్ కూడా చాలా మంచిదన్నమాట. ఈ షుగర్ లెవెల్స్ కంట్రోల్లో ఉండటానికి, లిపిడ్ ప్రొఫైల్ కంట్రోల్లో ఉండటానికి ఈ పెరుగు అనేది చాలా యూజ్ అవుతుంది. సో మనం ఎలా తీసుకోవాలి ఈ పెరుగు అనే విషయానికి వస్తే, పెరుగు జనరల్గా ఏంటి, చాలామంది సాల్ట్తో కానీ షుగర్తో కానీ మిక్స్ చేసి తీసుకుంటారు. యూజువల్గా అలా రిఫైన్ చేసిన వాటితో కలిపి పెరుగు తీసుకోవటం కంటే మీకు అలవాటు ఉంటే బెటర్ ప్లెయిన్గా తీసుకోవచ్చు. అదర్వైజ్ ఏదన్నా వెజిటబుల్స్తో సలాడ్స్ లాగా తీసుకోవచ్చు. అలా కూడా కాకపోతే ఏంటి అంటే రాక్ సాల్ట్ ఉంటుంది కదా, కళ్ళుప్పు. మనకి రిఫైన్డ్ సాల్ట్ వాడటం, రిఫైన్డ్ షుగర్స్ వాడటం కంటే మీరు రాక్ సాల్ట్తో పెరుగు తీసుకోవటం బెటర్ అనమాట. ఇంకొకటి ఏంటి అంటే పెరుగు మనం తీసుకునేటప్పుడు కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ చేస్తూ ఉంటాం. అవేంటి అంటే పెరుగు తీసుకునేటప్పుడు మనము రిఫ్రిజిరేటర్లో పెరుగు చాలా ఎక్కువగా వాడుతూ ఉంటారు చాలామంది. సో పెరుగుని రిఫ్రిజిరేటర్లో పెట్టడం కంటే మీరు మట్టి పాత్రలో మనకి ఇప్పుడు అవైలబుల్ ఉంటున్నాయి కదా, సో అలా మట్టి పాత్రలోనే పెరుగు తోడు వేసుకుంటే మనకి పెరుగు ఇంట్లోనే తయారు చేసుకొని మనం రిఫ్రిజిరేటర్ లేకుండా అలా వాడుకున్నది చాలా ఉత్తమం అన్నమాట. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి అంటే పెరుగులో ఉన్న వాటర్ చాలామంది తీసి పడేస్తూ ఉంటారు. ఇదే మనం బయట తెచ్చుకున్న దానికి ఇంట్లో ఉన్న దానికి తేడా. మనకి బయట తెచ్చుకున్న పెరుగులో ఈ వాటర్ కంటెంట్ అనేది ఉండదు. ఈ వాటర్ కంటెంట్లో న్యూట్రిషియస్ గా ఉండటమే కాకుండా ఇదేంటి అంటే మనకి మలబద్ధకం, కాన్స్టిపేషన్ సమస్య రాకుండా కాపాడుతుంది. సో పెరుగు తీసుకున్నప్పుడు ఎప్పుడైనా సరే పెరుగులో ఉన్న వాటర్తో సహా మిక్స్ చేసి తీసుకోండి. ఇంకొకటి, ఎలాంటి కండిషన్స్లో పెరుగు వాడకూడదు అనే విషయానికి వస్తే కొన్ని కొన్ని కండిషన్స్లో లైక్ ఏంటి అంటే బాగా జలుబు చేసినప్పుడు ఏంటి అంటే మనకి కోల్డ్ ఉన్నప్పుడు మనం పెరుగు తీసుకోవటం వలన ఒక్కొక్కసారి మనకి నా నోస్ అనేది బ్లాక్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది అనమాట. సో మీకు బాగా జలుబు చేసిన కండిషన్స్లో మాత్రం పెరుగు వీలైనంత వరకు అవాయిడ్ చేసి butter milk రూపంలో, మజ్జిగ రూపంలో తీసుకోండి. రెండు ఒకటే కదా అనే విషయానికి వస్తే దీని కంపోజిషను, దీనికి ప్రాపర్టీస్ విషయానికి వస్తే పెరుగుకి మజ్జిగకి చాలా తేడా ఉంటుందన్నమాట. సో మీరు అలాంటి కండిషన్స్లో మీకు కోల్డ్ ఎక్కువగా ఉన్నప్పుడు కానీ, లేకుంటే స్కిన్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉన్నప్పుడు కానీ పెరుగు రూపంలో కంటే butter milk రూపంలో తీసుకుంటే మంచిది. ఇంకొకటి ఏంటి అంటే చాలామంది నైట్ పెరుగు తినొచ్చా తినకూడదని చాలా మందికి ఉన్న డౌట్. నైట్ యాక్చువల్గా పెరుగు ఎప్పుడైనా ఆఫ్టర్నూన్ తీసుకోవటమే ఉత్తమము. నైట్ పెరుగు తీసుకునే విషయానికి వస్తే పెరుగు బదులుగా మజ్జిగ రూపంలో, butter milk రూపంలో తీసుకుంటే బెటర్ అనమాట. ఇంకొకటి, మనం చాలా మంది ఫుడ్స్లో ఏంటి అంటే పెరుగుని వేడి చేస్తాం. పెరుగుని వేడి చేస్తామంటే లైక్ మ్యారినేషన్కి వాడతాము, లైక్ కొన్ని రకాల ఫుడ్ ఐటమ్స్లో వేస్తాము. సో పెరుగుని ఇలా మిక్స్ చేసి వే వేయొచ్చా, పెరుగుని వేడి చేయొచ్చా అనే విషయానికి వస్తే అది అస్సలు మంచిది కాదండి. పెరుగుని ఎప్పుడు కూడా వేడి చేయటం వల్ల ఏంటి అంటే ఆ పెరుగు విరిగిపోయి కొత్త టాక్సిన్స్ తయారవుతాయి అన్నమాట.
సో మీరు పెరుగుని డైరెక్ట్ అదే రూపంలో తీసుకుంటే మంచిది, కానీ పెరుగుని ఎప్పుడు కూడా వేడి తీసి వేడి చేసి తీసుకోవటం మంచిది కాదు. దానివల్ల కొత్త సమస్యలు like constipation problem, skin problems, allergies వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. అలా చేయటం వల్ల పెరుగులో టాక్సిన్స్ రిలీజ్ అవుతాయి కాబట్టి సో పెరుగుని ఎప్పుడు కూడా వేడి చేసి తీసుకోకండి. ఇంకొకటి ఏంటి అంటే పెరుగు ఎంత తీసుకున్నా మంచిదే health కి అనే అపోహలో ఉండొద్దు. ఎప్పుడైనా సరే మోడరేట్ క్వాంటిటీలో పెరుగు తీసుకోవడం మంచిది. సో పెరుగు అనేది మీరు health పరంగా చాలా ఉపయోగాలు ఉన్నాయి. కాస్మెటిక్ పరంగా స్కిన్కి, హెయిర్కి కూడా మంచిది. ఇంకా షుగర్ లెవెల్స్, లిపిడ్ ప్రొఫైల్ అనేది కంట్రోల్లో ఉంటుంది. వెజైనల్ అండ్ యూరిన్ ఇన్ఫెక్షన్స్ రాకుండా ఉంటాయి. మనకి డైజెషన్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. అలా అని చెప్పి బాగా హెవీగా పెరుగు తీసుకోకుండా ఆఫ్టర్నూన్ టైంలో పెరుగు తీసుకొని నైట్ butter milk తీసుకోవటము చేస్తే బెటర్. ఇంకొకటి ఏంటి అంటే బాగా కోల్డ్ ఉన్న కండిషన్స్, స్కిన్ ఎలర్జీస్ ఉన్న కండిషన్స్లో ఆ పెరుగు అనేది కొంతవరకు తక్కువగా తీసుకుంటే మంచిది. పెరుగుని ఎప్పుడు కూడా వేడి చేసి వాడకండి. ఇంకొకటి ఏంటి అంటే పెరుగుతో ఉన్న వాటర్ అనేది వేస్ట్ చేయకుండా పెరుగుతో కలిపి దాన్ని తీసుకోండి. ఓకేనా? Thank you.